ఎన్నిసార్లు బట్టలు సర్దుకున్నా ఇలా చల్లా చెదురు అయిపోతూనే ఉంటాయి. చిన్న కబోర్డ్స్ వల్ల అనుకుంటా నాకు సర్దుకోవడం రావట్లేదో మరి ఏంటో, అసలు ఎలా సర్దాలో కూడా తెలియట్లేదు. Hi friends, welcome back to my channel peaceful mom. చూసారుగా నా కబోర్డ్ ఎంత క్లమ్జీగా ఉందో. ఎలాగో అలా పర్ఫెక్ట్గా ఉండేలాగా సర్దుకోవాలని నా చిన్న ప్రయత్నము. ఈసారి నేను అనుకున్నవన్నీ కబోర్డ్లో పట్టేలాగా సర్దుకోవాలని అయితే డిసైడ్ అయిపోయాను. ఈ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి కదా, ఈ లాంగ్ ఫ్రాక్స్ అయితే అసలు ఆ కబోర్డ్ అంతా ఆక్యుపై చేసేసినట్టే అనిపిస్తాయి. ఇలాగైతే సర్దాను. ఎన్నిసార్లు సర్దుకున్నానో ఈ సర్దుకునేటప్పుడైతే అసలు ఆ కవర్లో పెట్టి ఈ కవర్లో పెట్టి చాలాసార్లు మార్చాను అనమాట. ఈ ఆ ఒక్క కబోర్డ్ సర్దడానికే నాకు రోజంతా పట్టింది. ఫస్ట్ అయితే ఒక్కొక్క కవర్లో ఇలా రెండు డ్రెస్సులు పట్టేలాగా పెట్టుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఇంకా ఏమన్నా ఐడియాస్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ కవర్స్ ఏంటంటే శారీ కవర్స్ అనమాట. మా అమ్మగారు కాశీ వెళ్ళ వెళ్ళేటప్పుడు మేము ఇలాంటి కవర్స్లో శారీ, లంగా, జాకెట్ ఒక్కొక్కటి ఈ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇలా శారీ కవర్స్లో సర్దామన్నమాట. చాలా ఈజీగా ఉంది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా గుడ్ రెస్పాన్స్ వచ్చింది. చాలామంది లైక్ చేశారు, చాలా మంచి మంచి కామెంట్స్ కూడా పెట్టారు. ఆ ఒక్క వీడియోకే నాకు త్రీ హండ్రెడ్ పైనే సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా మంచి మంచి కామెంట్స్ కూడా పెట్టారు. చాలా చాలా thanks అండి మీ అందరికీ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ లాంగ్ ఫ్రాక్స్ చిన్న ముడత రావాలంటే నేను ఇలాగే ముడత పెట్టుకుంటాను. ఇలాగే సర్దాను ప్రస్తుతానికి. అవి ఎలా ఉంటాయో ఏంటో, మంచిగా ఉంటే బాగుండా అని అనుకుంటున్నాను. చాలాసార్లు సర్దుకున్నాను ఇవి. ఈ లాంగ్ ఫ్రాక్స్ని ఫస్ట్ తగిలించాను, అయినా ఇవి పర్ఫెక్ట్గా ఉండట్లేదు, జారిపోతూ ఉంటాయి. హెవీగా ఉండి జారిపోతాయి అనుకుంటా, అవి అలాగే జారిపోతూ ఉంటున్నాయి. ఇలా ట్రై చేశాను. మరి చాలాసార్లు మార్చానులేండి, ఎన్నిసార్లు మార్చానో మీరు వీడియోలో చూద్దరు కానీ. ఇలా అయితే కవర్లో సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా మిగతావన్నీ ఇక్కడ చల్లా చెదురుగా ఉన్నాయి కదా, అవన్నీ బయటకు తీసేసి కబోర్డ్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. కబోర్డ్ అంతా క్లీన్ అయిన తర్వాత ఒక పేపర్ వేసుకొని ఆ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఆ ప్యాకెట్స్ అయితే ఫస్ట్ పెట్టుకున్నాను. ఎలా పెట్టాలి ఏంటని చూశాను. సో ఇలాగైతే పెట్టాను. ఫస్ట్ ఉన్న డ్రెస్సులు తక్కువే అయినా సరే నాకు అసలు సర్దుకోవటం రాక మరి ఏంటో అసలు నాకైతే ప్లేస్ సరిపోదన్నమాట. డ్రెస్సులు కూడా ఎందుకు తక్కువగా ఉంటాయంటే ఈ ప్లేస్ సరిపోకే నేను ఒక డ్రెస్ కొంటే ఇంకో డ్రెస్సు పాతది, ఇంకో డ్రెస్సు వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. ఈలోపు ఇంకో ఐడియా వచ్చింది నాకు. ఈ కవర్లో శారీ కవర్స్ పెట్టాను అనమాట. ఈ శారీ కవర్స్ అన్నీ తీసేసి ఈ ఈ డ్రెస్సులు ప్యాక్ చేశాను కదా, ఆ డ్రెస్సులు ఇందులో పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం హైట్గా ఉన్నాయి, అందుకని ఇందులో పెట్టేసుకోవాలనుకుంటున్నాను. మళ్ళీ తీసి మళ్ళీ సర్దుకున్నాను అందులో. మీరు కూడా అంతేనా ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు ఇలాగే సర్దుకుంటారా?
శారీస్ అంటే గుర్తొచ్చింది, వీడియో కాశీ కాశీకి సిద్ధం కాశీ ప్రయాణం అన్న వీడియోలో ఒకళ్ళు కామెంట్ చేశారు, ఆ కవర్లో మీరు ఐరన్ చేసి పెట్టారు కదా శారీస్, లంగా, జాకెట్ అన్నీ ఐరన్ చేసి పెట్టారు, ఆ కవర్లో ఐరన్ చేయకుండా కూడా పడతాయా అని కామెంట్ చేశారనమాట. ఇప్పుడు చూసారు కదండి, నేను ఒక్కొక్క కవర్లో రెండు డ్రెస్సులు పెట్టాను, అది కూడా లాంగ్ డ్రెస్సులు అనమాట. ఇప్పుడు ఈ వీడియో చూసినట్లయితే మీకు అర్థమై ఉంటుంది, ఐరన్ లేకుండా కూడా లంగా, జాకెటు, శారీ అయితే పడతాయి అన్నమాట. ఇంకా మూడు డ్రెస్సులు అయితే పార్టీ అంటే బయటికి ఎక్కడికన్నా పార్టీ వేర్ ఫంక్షన్స్ వే వేసుకెళ్ళటానికి మూడు డ్రెస్సులు ఉన్నాయి, అవి వేరే కవర్లో పెట్టాను. ఇలా అయితే సర్దాను. అది ఏంటో కొంచెం స్పేషియస్గా ఉన్నట్టు ఉంది. ప్రస్తుతానికైతే అలా సర్ది పెట్టాను, చూడాలి. ఇంకా డైలీ వేర్ డ్రెస్సెస్ కూడా ఈ కబోర్డ్లోనే పెట్టాలి, దీనికి సంబంధించిన లెగ్గిన్స్ ఇక్కడే పెట్టాలి, శారీస్ కూడా ఇందులోనే పెట్టడానికి ట్రై చేయాలి. నేను డైలీ వేర్ డైలీ వేర్ డ్రెస్సులు అయితే పెట్టుకుంటున్నాను. డ్రెస్సెస్ చాలా తక్కువ ఉంటాయండి నాకు, ఎందుకంటే చెప్పాను కదా కబోర్డ్ సరిపోదు, అందుకని నేను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటానన్నమాట. కొనుక్కున్న కొన్ని ఒకటి రెండు డ్రెస్సులు కొనుక్కున్నప్పుడు ఒక డ్రెస్ అట్లా తీసేస్తూ ఉంటాను. ఇంకా పెట్టికోట్స్ అట్లా ఇలాంటి ఒక ట్రేలో పెట్టుకున్నాను, ఇలాగైతే సర్దుకున్నాను. ఇంకా శారీస్ విషయానికి వస్తే అవి ఎలా సర్దాలో ఇప్పుడు చూడాలి. ఇంకా ముందు వీడియోలో కాశీ ప్రయాణం కాశీకి సిద్ధమని ఒక వీడియో పెట్టానని చెప్పాను కదా, ఆ వీడియోలో ఒకళ్ళు కామెంట్ చేశారు. అసలు ఈ కామెంట్ అయితే నాకు అర్థం కాలేదు, చాలాసార్లు చదివాను, కొంచెం అర్థమైన తర్వాత నాకు నవ్వు వచ్చింది. వాళ్ళు పెట్టిన దానికి నాకు చాలా నవ్వు వచ్చింది అనమాట. చాలాసార్లు అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేశాను ఆ మెసేజ్ని, అంతా కలిపేసేసి రాశారనమాట. శారీస్ అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఒకటైతే తక్కువగా ఉంది కదా, ఇలా పెడితే ఎలా బాగుంటుంది, ఇలా పెడితే ఎలా బాగుంటుంది అనేసి పెట్టుకున్నాను. ఇలా తక్కువగా సైజ్ తక్కువగా ఉన్నది పెడుతుంటే అది కొంచెం హెవీ శారీస్ ఉంటే అవి జారిపోతున్నాయి, అందుకని ఇలా పెట్టానమాట. ఇప్పుడు చూపించే శారీస్ అయితే నేను చేత్తో కుట్టుకున్నవి, చెమ్కీస్ ఇవన్నీ ప్లెయిన్ శారీ తీసుకొని ఇలా డిజైన్ వేయించి కుట్టుకున్నాను. నాకు చాలా ఇంట్రెస్ట్. ఇలా త్రీ ఫోర్ శారీస్ అయితే నేను కుట్టుకున్నాను. ఇదైతే కోడి కాళ్ళ కుట్ట అంటారు, దీనికి మిర్రర్ వేశాను, మిర్రర్ వేసి కుట్టుకున్నాను. తిరగేసి ఉన్నది, తిరగేసి మడత పెట్టుకున్నాను, ఎందుకంటే మిర్రర్ కదా కొంచెం దుమ్ము అది పడినా మిర్రర్ పాడవుతుంది. ఇంకోటి అయితే హెవీ వర్క్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. నాకు ఈ ఈ కాంబినేషన్, ఈ కలర్ అంటే చాలా ఇష్టము.
ఇలా కుట్టుకొని పది సంవత్సరాలు అవుతుంది.
ఇష్టంగా దాచుకున్నాను అనమాట. కష్టపడి కుట్టుకున్నాం కదా.
ఇలా అయితే సర్దాను. మరి ఇవి ఎన్నాళ్ళు ఉంటాయో చూడాలి. పర్ఫెక్ట్గానే సర్దుకున్నాను ఈసారి అని అనుకుంటున్నాను. ఎలా సర్దానో మీరు కామెంట్ చేయండి. మా వాడు ఇక్కడ ఎక్కిరిస్తున్నాడు, ఎంతసేపు సర్దుతావమ్మా ఆడుకుందాం రా అని అంటున్నాడు. వాడితో నేను ఆడాలంట. ఇంకా నాకు ఎక్స్ట్రా జాకెట్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా కవర్స్లో లాగా పెట్టేసుకున్నాను. ఈ ప్యాకెట్ మొత్తం కూడా కబోర్డ్లో పెట్టడానికి ట్రై చేయాలి, మరి పడుతుందో లేదో. ఆన్లైన్లో ఏదైనా దొరుకుతుందని బాక్సులు, ర్యాక్స్ అలాంటివి చూశాను. కాకపోతే ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది. మనం రెండు మూడు కొనుక్కోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిపోతుంది. సర్దుకుంటుంటే ఒక ఐడియా వచ్చింది. ఇది ఇందాకే మనం స్పేషియస్గా ఉంది అనుకుంటున్నాం కదా, ఈ మూడు డ్రెస్సులే కదా, ఈ మూడు డ్రెస్సులు కూడా ఈ ఈ బ్యాగ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఖాళీ వస్తుందేమో చూడాలి ఇంకా పెట్టిన తర్వాత. ఇలా మూడు డ్రెస్సులు అయితే కొంచెం బ్యాగ్కి సరిపడా కొంచెం బారుగా మడత పెట్టి పెట్టేశాను. కొంచెమైనా ఖాళీ వస్తే ఆ కవర్ కూడా సర్దేసుకోవచ్చు. ఈసారి లాంగ్ ఫ్రాక్స్ అయితే ఇలా బ్యాగ్లో పెట్టేసుకున్నాను కాబట్టి నాకు ఇబ్బంది లేదనే అనుకుంటున్నాను. ఇంకా ఈ ఈ చూసారా ఖాళీ అయితే వచ్చింది. నా జాకెట్స్ కూడా ఇందులో పడతాయి. ఉన్న దాంట్లోనే సర్దుకోవాలని కాన్సెప్ట్లో సర్దుకుంటూ ఉంటానన్నమాట ప్రతిసారి. ఇలా అయితే సర్దుకున్నాను. కాశీ ప్రయాణానికి మేము ఎలా సర్దుకున్నామో వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, తప్పకుండా చూడండి, బాగుంటుంది. ఇంకా పెట్టికోట్స్, నైటీస్ అవన్నీ వేరే ర్యాక్లో సర్ది పెట్టుకున్నాను అనమాట. మా వాడివి అన్నీ నీట్గా సర్ది పెట్టుకున్నాను. Okay friends, bye. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.